అవును అవును, ఆయనకే మహిమ, ఆయనకే ఘనత, ఆయనకు చెందవలసిన మహిమ ఎవరికి పొందలే. అవును ప్రభు, సమస్త మహిమ నీకే, సమస్త ఘనత నీకే ప్రభు. అవును తండ్రి, ఈరోజు చెప్పబడిన ప్రతి మాటకు లోబడదాం. అవును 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 యేసయ్య, నీ మాటలకు లోబడతాం ప్రభా. మేము ఎవరికి సువార్త చెప్తామో వారు, అవును ప్రభా, ఎవరికి మేము బీడు భూములు దున్నుతామో నైనా వారి ద్వారా మేము ఆత్మీయ కుమారులను అంతాం, ఆత్మీయ కుమార్తెలను అంతాం నైనా. అవును యేసయ్య, వారి ద్వారా మాకు మేలు జరగబోతుంది. నీ దాసుడు అన్నాడుగా ప్రభా, దాసుడు ఎక్కడికి వెళ్ళినా అవును ప్రభా అతను గౌరవిస్తున్నారంటే ఆత్మీయ బిడ్డల్ని బట్టి ఇంతమంది అతనికి లోబడుతున్నారంటే ఇతనిలో ఏదో శక్తి ఉందని, ఇతని ఎవరో వాడుతున్నారు. అవును దేవుడు, అవును ప్రభా, మమ్మల్ని మనల్ని కూడా దేవుడు, అవును మనల్ని కూడా గొప్ప చేస్తాడంటే మనం కూడా అనేక సువార్త చెప్పాలి, బీడు భూములను దున్నాలి. ఆయన మాటకు లోబడితే మనల్ని గౌరవిస్తాడు, ఆయన చిత్తాన్ని ప్రకారం నడిస్తే మనల్ని గౌరవిస్తాడు. అవును అవును, లోకంలో ఎక్కడికి వెళ్ళినా మనకు ఘనత వస్తుంది, మనకు దేవుడు మనల్ని, అవును ఆయన మహిమ ద్వారా మనల్ని ఘనపరుస్తాడు. అవును, నీ ద్వారా అనేకులు ఘనపరచబోతున్నారు, నీ ద్వారా అనేకులు రాబోతున్నారు. అవును, ఎవరు మనం తక్కువ అంచనా వేసుకోవద్దు, ప్రతి ఒక్కరిని వాడబడబోతున్నారు. ఈ సంఘంలో చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని వాడబడబోతుంది దేవుడు. నువ్వు లోబడితే దేవుడు నిన్ను వాడుకుంటాడు, నిన్ను నన్ను వాడుకుంటాడు. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు. ఎవరు తక్కువ అంచనా వేసుకోవద్దు. అవును, నిన్నే, అవును అవును, కోల్పోయిన పరిస్థితిని బట్టి చింతపడద్దు. దేవుని వైపు చూద్దాం, దేవుని ఆలోచన ప్రకారం నడుద్దాం. అవును, స్తోత్రం డాడీ, నీ మాట ప్రకారం లోబడతామయ్యా, నీ వాక్యానికి లోబడతాం నైనా. అవును యేసయ్య, యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం, అవును ప్రభా, ఇరవై రెండో వచనం ప్రకారం, అవును ప్రభా, మా కుమారుని సంకనెత్తుకున్నట్టు వాక్యానికి లోబడతాం నైనా. యెషయా గ్రంథం పదో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారం నీతిని ఫలించాలయ్యా, మేము నీతిగా ఉండాలి. అది మొదట మనకు నీతిగా ఉంటే కొంచెమే అనిపిస్తుంది, కానీ తుదకు మహా అభివృద్ధి అవుతుంది అన్నట్టు మనం నీతిని విత్తాలి, నీతి బట్టి ఫలించాలి. అప్పుడు దేవుడు నిన్ను నన్ను దీవిస్తాడు. అవును అవును, ప్రతి మహా ఒక్కరం ఈ వాక్యానికి లోబడదాం, వినబడే వాక్యాన్ని బట్టి సరి చేసుకుందాం. ఇక నూతన సంవత్సరంలో అడుగు పెడదాం, నూతనంగా జీవిద్దాం. ఇదిగో పాతవి గతించను కాగా నూతన ఈ సృష్టి, మనమంతా నూతన సృష్టి, మనమంతా క్రొత్త సృష్టి. అవును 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 ప్రభా, ఈ మాటలకు ఒప్పుకొని లోబడుతున్నాం ప్రభా. ప్రతి బిడ్డను నన్ను ఈ సన్నిధిలో వాడుకునైనా నూతన సంవత్సరం అడుగు పెడుతుండగా ఈ పరిచర్య ద్వారా అనేక సేవకులు లేవాలయ్యా, అనేక సంఘాలు కట్టబడాలి. ముఖ్యంగా నీ దాసుని దీవించయ్యా, మంచి ఆరోగ్యం, శక్తి, బలం చేత నింపయ్యా. అయ్యా, నీ దాసునికి సహకరించేగా బిడ్డలుగా మేము ఉండాలయ్యా. ఏ మాట అయితే ఒప్పుకున్నామో బల్లాకు మూడు దినాలు వద్దామని ఆ మాటకు లోబడదాం. ఏ మాట అయితే ఇచ్చిన